శంకర హృదయ నివాసిని పార్వతి పరమేశ్వరి, శంకర హృదయ నివాసిని పార్వతి పరమేశ్వరి.
ఇప్పుడు నేను చెప్పానేంటంటే ఇతనికి కళ్యాణం జరగదు. ఒక్కవేళ జరిగినా ఏదో ఒక అమ్మాయి, బాగా గమనించండి, ఏ అమ్మాయి అయితే పెళ్లి చేసుకుని భర్త వల్ల దుఃఖం అనుభవించాలని రాసుందో ఆ అమ్మాయి తనకి భార్యగా రావాలి. ఏ అమ్మాయి అయితే పెళ్లి చేసుకున్న తర్వాత తన భర్త కారణంగా సర్వదా కన్నీళ్లు పెట్టాలో అలాంటి ఒక అమ్మాయే ఇతడికి భార్యగా రావాలి. అలాంటి అమ్మాయి అంటే ఆమెకు భాగ్యం లేనిదనే కదా అర్థం. కళ్యాణం తర్వాత సదా ఏడుస్తూనే ఉంటుందంటే ఆ అమ్మాయి భాగ్యం లేనిదనే కదా అర్థం. కాబట్టి ఇక్కడ వీళ్ళేమనుకుంటున్నారంటే ఏడో భావాధిపతి వీనస్ కాబట్టి అది మహాలక్ష్మి వస్తుంది, అలాంటి ఒక అమ్మాయి వస్తే ఇతని లైఫ్ మారుతుంది, ఇతనే మారిపోతాడనుకుంటున్నారు. నేనన్నాను, ఊరికే అతనికి గనక మీరు కళ్యాణం చేస్తే ఒక అమ్మాయి జీవితం నాశనం చేయకండి, అలాంటి ఒక శాపం మీరు తీసుకోకండి. ఒకటి వాళ్లతో చెప్పాను, ఓపెన్గానే మాట్లాడొచ్చా అని అడిగాను. మాట్లాడండి అన్నారు. ఇతను మగతనమే లేని వ్యక్తి, కామభావనే లేని వ్యక్తి, ఇతనికెందుకు కళ్యాణం? నిజంగానే అతను అలాగే ఉన్నాడు. తల తిప్పి కూడా చూడటం లేదు. కామవాంఛ లేని వ్యక్తి అని చెప్పినప్పుడు ఇలా నన్ను చూశాడు. కాని బదులు మాత్రం చెప్పనేలేదు. నేనన్నాను, కామవాంఛలేని వ్యక్తి ఎందుకు? కామవాంఛలేని వ్యక్తికి కళ్యాణం ఎందుకు, పెళ్ళామెందుకు, అవసరమే లేదు కదా. కాబట్టి దీనికి ఏ పరిహారం చేసినా ప్రయోజనం లేదు. దీనికి అప్పుడు వాళ్ళడిగారు, ఏమేం చేయాలో చెప్పండి స్వామి, వెంటనే మొదలుపెట్టేద్దాం. అప్పుడు నేనన్నాను, లేదు, ఏ పరిహారం చేసినా ప్రయోజనం లేదు. అదేంటంటే జన్మతః ఒకడు అంధుడు అంటే అర్థమైందా? అంధుడు అంటే కళ్ళు కనిపించని వ్యక్తి. నేనెవర్నీ గేల్ చేయటం లేదు, అలా భావించకండి. అంధుడంటే కళ్ళు కనిపించని వ్యక్తి. పుట్టినప్పుడే చూపులేని ఒక వ్యక్తి, అతనికి అద్దాలు పెడితే కంటి చూపొస్తుందా? మీరద్దాలు పెట్టుకుంటారో లేదో నాకు తెలియదు. ఇప్పుడు నేను అద్దాలు పెట్టుకునున్నాను. నేను మూడో తరగతి చదువుతున్నప్పటి నుంచి అద్దాలున్నాయి. ఈ అద్దాలు లేకపోతే నాకిదేమీ చదవటం వీలు కాదు, చూడలేను, బ్లైండ్గా ఉంటుంది. అద్దాలుండి కాబట్టి నాకివన్నీ రాయటం చదవటం లాంటివి సాధ్యమవుతుంది. అలాగని అద్దాలు తీసి ఆ అంధుడికి పెడితే వర్కౌట్ అవుతుందా? వర్కౌట్ కాదు. ఆల్రెడీ నా కంట్లో కొంచెం ప్లస్ పాయింట్ ఉంది.
ఈ అద్దాలు పెట్టినప్పుడు, ఈ పవర్ యాడ్ చేసినప్పుడు నాకు హండ్రెడ్ పర్సెంట్ వర్కౌట్ అవుతుంది. అదేవిధంగా జాతకంలో ప్లస్ పాయింట్ ఉంటే మాత్రమే పరిహారం వర్కౌట్ అవుతుంది. ఒక వ్యక్తి ఆయుష్ ముగిసింది, చనిపోబోతున్నాడు, ఇక చావు తప్పదు. అప్పుడు వైద్యం చేస్తే ఫలితం ఉంటుందా? ఉండదు. అతని ప్రాణం పోక తప్పదు కదా. అదేవిధంగా వీళ్ళు చెప్తున్నారు దీనికి పరిహారం చెయ్యాలి అంటూ ఏదో చెప్పారు. కాని నేను చెప్పాను, గత జన్మ పాపదోషం అత్యంత తీవ్రంగా ఉంది. ఐదులో రాహు దర్శనం, మాంది ఎక్కడుంది, ఐదవ భావాధిపతిగా ఉన్న సూర్యుడు నీచంగా ఉన్నాడు. కాబట్టి దీనికోసం పరిహారం చేయటం అంటే మీరు డబ్బు వృధాగా ఖర్చు చేయటం మాత్రమే. సముద్రంలోకి చక్కెర మూటలు వేసి కలపటం లాంటిదే. ఫలితం ఉంటుందా? ఉండదు. కాబట్టి ఇక్కడే కాదు, ఎక్కడికి వెళ్ళి ఏ పరిహారం చేసినా సరే డబ్బు వృధాగా ఖర్చు చేయటమే. అతడి దారిలో అతన్ని వదిలేయండి. దీనికి కారణం మీ గత జన్మ పాపదోషమే. అప్పుడు వాళ్ళేమన్నారంటే అతడికి చేతబడి చేశారు, ఏదో చేశారని చెప్పారు. ఇందులో చేతబడేది లేదు, మీ గత జన్మ పాపదోషం మాత్రమే. మీ యొక్క జాతకంలో ఐదవ స్థానంలో సూర్యుడో రాహువో శనో ఉంటాడు. తొంభై శాతం శని లేదా రాహువు ఉంటాడు. కాబట్టి మీ గత జన్మ పాపదోషం ఇతన్ని బాధిస్తుంది. ప్లస్ ఇతడి గత జన్మ పాపదోషం అంటే మనం చెప్తాం గదా, పూర్వీకులు చేసిన పుణ్యం వల్లే మేము అద్భుతంగా ఉన్నాం అని చెప్తుంటారు గదా. అలాగే పూర్వీకులు చేసిన పాపం కూడా మనల్ని కష్టపెట్టక తప్పదు, అందులో సందేహమే లేదు. అలాగే ఇక్కడ కూడా పేరెంట్స్ గత జన్మ దోషం అనేది వెంటనే వాళ్ళు నా జాతకంలో ఉంది స్వామి, తీయడం చూద్దాం అన్నారు. జాతకం ఒక పుస్తకం పెట్టుకుని వచ్చారు. ఆ పుస్తకం చూస్తే తండ్రి జాతకంలో ఐదో స్థానంలో రాహు ఉన్నాడు, తల్లి జాతకంలో ఐదో స్థానంలో శని దృష్టి ఉంది. అంటే చూడండి, తల్లిదండ్రుల జాతకం చూడ్డానికి ముందే నేను చెప్పానంటే ఇతని యొక్క తల్లిదండ్రుల జాతకంలో గతజన్మ పాపదోషం శక్తివంతంగా ఉంది. జాతకంలో సూర్యుడు, శని, రాహువులో ఏదో ఒకటి ఐదో స్థానంలో ఉండొచ్చు, లేదా దాని చూపు ఉండొచ్చు. నైంటీ పర్సెంట్ అది శని లేదా రాహువు కావచ్చు. నేనలా చెప్పటానికి కారణమేంటంటే సూర్యుడి కంటే శనికి, శని కంటే రాహుకి ఆ పాపదోషం అధికంగా ఉంటుంది. సూర్యుడికి నూరు దోషం, శనికి వెయ్యి, రాహువుకి కోటి దోషమని ఫలం చెప్పబడింది. ఇంకో విషయం ఏంటంటే, ఇది అబ్బాయి జాతకం కదా. నేను నా ముప్పై నలభై ఏళ్ల రీసెర్చ్ నుండి కనిపెట్టిందేంటంటే, తండ్రి యొక్క జాతకం, తండ్రి జాతకమే మగపిల్లల్ని బాధిస్తుంది. తల్లి యొక్క జాతకం కూతుళ్ళని, అమ్మాయిల్నే ఎక్కువగా బాధిస్తుంది. దీని విషయానికొస్తే తండ్రి జాతకంలో ఉంది దోషం, తల్లి జాతకంలో ఉంది దోషం. ఆ గత జన్మ పాపదోషం అనేది ఈయనకి విద్య, ఉపాధి, ఆదాయం, కుటుంబ జీవితం లాంటి ప్రతి చోటా బాధిస్తుంది. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ రెండో స్థానానికి అధిపతిగా ఉన్న శుక్రుడు నీచ స్థితిలో ఉన్నాడు. రెండో భావాధిపతి నీచం. రెండో భావాధిపతి నీచంగా ఉంటే రెండో స్థానం బుద్ధి, జ్ఞానం, థింకింగ్ ఇవన్నీ ఇచ్చేది. రెండో భావాధిపతి నీచంగా ఉంటే అలా ఉన్నవాళ్ళకి ఈగో కొంచెం అధికంగా ఉంటుంది, జలసీ కొంచెం ఎక్కువగా ఉంటుంది. నేను అడిగాను, మీ ఫ్యామిలీలో, మీ మీ కుటుంబంలో ఎవరైనా ఈయన వయసులోనే బాగా చదివి గొప్పగా కళ్యాణం చేసుకుని గొప్ప ఉద్యోగంలో ఉన్నారా? అవును, మా అన్న కుమారుడు ఆ విధంగానే ఉన్నాడు, యుఎస్లో ఉన్నాడు, అతను అమెరికాలో ఉన్నాడు, హై శాలరీ తీస్తున్నాడు, హై పొజిషన్లో ఉన్నాడు అని వాళ్ళు చెప్పారు. అతను ఇతను ఒకటిగానే చదివారు, కానీ క్లాసులు వ్యత్యాసం ఉన్నాయి. అతనేమో పెద్ద స్థితిలో ఉన్నాడు, ఇతను మాత్రం ఏమీ సాధించలేదు అని చెప్పారు. నేను చెప్పాను, అదే ఇక్కడ విషయం. ఇతడికి అతని వద్ద ఉన్న ఆ ఈగో ఇక్కడ ఇలా వర్కౌట్ అయింది. కొంతమంది అంతే, ఈగో కారణంగా ఇతరుల్ని చెడగొట్టాలని చూస్తారు. కొంతమంది తామే స్వయంగా చెడిపోతారు, సొంతంగానే నాశనం కావాలి, నాశనమైపోతారు. అది అతడికొక ఆనందం. అదేంటంటే ఇతడు నాశనమైపోయేటప్పుడు, ఇతడు పనికి రాకుండా పోయేటప్పుడు అది చూసి ఇతడి పేరెంట్స్ కొంచెం దుఃఖిస్తారు గదా. ఆ దుఃఖం చూసినప్పుడు ఇతడి మనసులో ఒక సంతోషం. అది అంతే. సొంత జీవితం నాశనమైపోతుందని అతను ఎప్పుడూ ఆలోచించడు. దానికి కారణం ఒకటేమో రెండో భావాధిపతిగా ఉన్న వీనస్సు, అంటే రెండో భావాధిపతిగా నీచంలో ఉంటే కొంచెం ఎక్కువ ఈగో ఉండే మనస్థితి ఉంటుంది. అదేవిధంగా అది కొంచెం డిప్రెషన్ ఉండే మనస్థితిగా కూడా ఉంటుంది. కొంచెం మనోవ్యాధి ఉండే వ్యక్తిగా ఉంటారు. కాబట్టి ఇతడికి మనోవ్యాధి ప్లస్ గతజన్మ పాపదోషం. ఈ గతజన్మ పాపదోషం వల్లే ఇతడికి ఇతనికి ఇతని పేరెంట్స్కి ఉన్న గతజన్మ పాపదోషం వల్లే ఇతని జీవితం ఒక ట్రాజెడీగా, ఎదురీత లాంటి జీవితం అని కూడా చెప్పలేం. దానికి మించిన రీతిలో ఈ జీవితం పరాజయంగా ఉంటుంది, ఫెయిల్యూర్గా ఉంది. ఈ విధంగా ఉండే జాతకాలుంటే అదేంటంటే ఐదో భావాధిపతి నీచం, ఐదులో రాహువు దర్శనం లేదా శని దర్శనం ఉంటే దానికి పరిహారం వర్కౌట్ కాదు.
కాబట్టి ఈయన కోసం ఏ విధమైన పరిహారం చేసినప్పటికీ, ఏదైనా మాంగళ్యదోష పరిహారం చేసున్నప్పటికీ, ఏదైనా మనోవ్యాధి కోసం ఏవైనా పూజలు చేసినా, మనోవ్యాధి కోసం మానసమిత్ర హోమం అనే పరిహారం ఉంది. అవన్నీ చేసి ఉన్నప్పటికీ తను వర్కౌట్ కాదు. అయినప్పటికీ నేను చెప్పాను. అప్పుడు వాళ్ళు ఏ పరిహారం చేయటానికైనా సిద్ధంగా ఉన్నారు. నేను చెప్పాను, అవన్నీ ఏమీ వద్దు, కాని ఇది మాత్రం ఆ మానసమిత్ర హోమం మాత్రం మీరు చెయ్యండి. ఏ మేరకు వర్కౌట్ అవుతుందో మనం చూద్దాం, కాని గ్యారంటీ లేదు. ఇక్కడ ఏ పూజ చేసినా గ్యారంటీ ఉంటుంది, కాని మానసమిత్ర హోమం చెయ్యండి, దానికి గ్యారంటీ ఇవ్వలేం. ఎందుకంటే ఈ స్థాయికి జాతకం గతజన్మ పాపదోషం శక్తివంతంగా ఉందని చెప్పి వాళ్ళని పంపేశాను. జై జగన్మాత bagalamukhi మహాదేవి అనుగ్రహంతో మీకు ఆయురారోగ్య సౌఖ్యసిద్ధి, సర్వకార్యసిద్ధి లభించాలని ఆశీర్వాదం చేస్తున్నాను.
sresuryamangalam అద్వైత Veda విద్యాపీఠంలో తాంత్రిక పూజల్లో సిద్ధహస్తులైన ఎందరో ఆచార్యులు అమావాస్య, పౌర్ణమి రోజుల్లో ప్రత్యేక యాగాలు నిర్వహిస్తారు. ఈ యాగాల్లో పాల్గొనడం ద్వారా తల్లి శ్రీ bagalamukhidevi అనుగ్రహం వల్ల సర్వదోషాలు పోయి సకల సౌభాగ్యాలు మనకు కలుగుతాయి. శ్రీ సూర్యమంగళం అద్వైత Veda విద్యాపీఠం జ్యోతిష్యం, ప్రశ్నలు, vasthu, తాంత్రిక పూజలు మరియు Veda యాగాలు నిర్వహిస్తారు. సంప్రదించవలసిన number seven three zero five double four double two double nine ఏడు మూడు సున్నా ఐదు నాలుగు నాలుగు రెండు రెండు తొమ్మిది తొమ్మిది. చెన్నై, కోయంబత్తూర్, బెంగళూరు, హైదరాబాద్, విజయవాడ, ఢిల్లీ, ముంబై, తిరునల్వేలి, టెక్సాస్.